నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం జగన్నాథ రథయాత్ర. మనకు అందించిన వారు ఉప్పు రాఘవేంద్రరావు గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. విశ్వవిఖ్యాతమైన పూరి జగన్నాథస్వామి రథయాత్ర సందడి మొదలైనది. ఈ వేడుక కోసం ప్రతి ఏడాది ప్రత్యేకంగా తయారు చేసే దారు రథాలు అమావాస్య కల్లా సిద్ధమవుతాయి. గరుడధ్వజం ఉన్న రథంలో జగన్నాథుడు, తాళధ్వజ రథంలో బలరాముడు, పద్మధ్వజ రథంలో సుభద్ర. మూల విరాట్టులే కదిలివచ్చి మూడు రథాలను అధిరోహించి ఊరేగింపుగా బయలుదేరుతారు. ఇందులో జగన్నాథుడు కొలువు తీరిన రథం అన్నింటికన్నా ఎత్తైనది. మిగిలిన రెండు ఒకదానికొకటి మరి కాస్త చిన్నగా ఉంటాయి. ఆ రథాలకు అలంకరించే రంగురంగుల వస్త్రాలు, రథాల పీఠాలు, స్తంభాలు, కొయ్యగుర్రాలు అన్నీ వేటికవే ప్రత్యేకం. లక్షలాది భక్తులు పాల్గొనే ఈ రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది. జగన్నాథుడు శ్రీకృష్ణుడి స్వరూపం. సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రలతో ఆయన ఒకే పీఠంపై పూజలందుకునే విశిష్ట క్షేత్రం పూరి. ఇలా అన్నా చెల్లెళ్లను ఒకే చోట కొలిచే క్షేత్రం మరొకటి లేదు. బ్రహ్మ, పద్మ, స్కంద పురాణాల్లో జగన్నాథ యాత్ర ప్రస్తావన కనిపిస్తుంది. ఇంద్రద్యుమ్నుడనే రాజు గొప్ప యజ్ఞం నిర్వహించాడని, దానితో సాక్షాత్తు నారాయణుడే కొయ్య దుంగగా సముద్ర జలాల్లో తేలి వచ్చాడని పురాణ కథనం. బ్రహ్మదేవుడి ఆజ్ఞతో విశ్వకర్మ ఆ కర్రను మూడు మూర్తులుగా మలిచాడు అంటారు. బలభద్రుడు తెల్లగా, సుభద్ర పసుపు రంగులో ఉండగా, నల్లని రూపంలో జగన్నాథుడు భక్తులను మంత్రముగ్ధుల్ని చేస్తారు. అందుకే ఈ జగన్నాథుడికి నీలమాధవుడని కూడా పేరు. ఇంద్రద్యుమ్నుడు యజ్ఞం చేసిన శాలలోని యజ్ఞానంతరం ఈ మూర్తుల్ని మలిచారని, తరువాత కొత్తగా నిర్మించిన మందిరంలో ఏకపీఠంపై ప్రతిష్ఠించారని చెబుతారు. ఆ యజ్ఞవాటిక పేరే గుండీచా మందిరం. ఏటా సోదరి సోదరుడు ఊరేగింపుగా బయలుదేరి జగన్నాథుడు వెళ్ళేది పుట్టిల్లైన గుండీచా మందిరానికే. 10 రోజులు అక్కడ పూజలు అందుకుని విశ్రాంతి తీసుకుని ఏకాదశి నాటికి ప్రధాన ఆలయానికి తిరిగి వస్తారు. తిరుగు ప్రయాణాన్ని బహుదాయాత్ర అంటారు. ఈ రథయాత్రలు ఒడిశా ప్రజల జీవితాల్లో విడదీయరాని ఘట్టాలు. మట్టి కుండల్లో వంట చేసి స్వామివారికి 56 రకాల నైవేద్యాలు సమర్పించడం పూరి ఆలయంలో ఆనవాయితీ.
శరీరం రథయేవచ అని ఉపనిషత్తు చెప్తోంది. శరీరం రథం, జీవుడు సారథి, ఆత్మరథికుడు. మూడంచెల రథం పరమగమ్యానికి సంకేతం కూడా. సత్వరజతమో గుణాల వల్ల ప్రాకృత శరీరంలో బందీ అయిన జీవుడు సాక్షాత్తు శీర్షాసనుడైన ఆ భగవంతుడే. ఈ సత్యం గుర్తించమని జగన్నాథ రథయాత్ర చాటుతోంది. అసత్తు నుంచి సత్తుకు, చీకటి నుంచి వెలుతురుకు, మృత్యువు నుంచి అమృతత్వానికి దారి చూపించమని ప్రతి మనిషి తన మనోరథాన్ని ఆ జగన్నాథుడికి నివేదించడం ముఖ్యమైన అంశం. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు.